దేశంలో మతోన్మాద శక్తులపై పోరాటానికి లౌకిక శక్తులంతా ఐక్యం కావాల్సిన సమయం ఆసన్నమైందని సీపీఐ నగర కార్యదర్శి అరిగేల నాగేంద్రసాయి అన్నారు. మతోన్మాద శక్తులపై పోరాటానికి సీపీఐ జాతీయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా నెల్లూరు సీపీఐ పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ సందర్భంగా స్థానిక గాంధీబొమ్మ సెంటర్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన సభలో నగర కార్యదర్శి అరిగేల నాగేంద్రసాయి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య మత విద్వేషాలను రెచ్చగొడుతూ దేశంలో లౌకికవాదాన్ని పూర్తిగా అణచివేయాలని చూస్తుందన్నారు. దానిపై పోరాటం చేసేందుకు లౌకిక శక్తులన్నీ ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని, రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మత ఛాందసవాదాన్ని తిప్పికొట్టేందుకు సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీపీఐ నాయకులు వి రామరాజు, నండిపోగు రమణయ్య, షాన్వాజ్, జిలానీఖాన్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ పార్టీ అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటాం, మతాల మధ్య సామరస్యాన్ని పెంచుదాం, మతత్వ మత మతత్వాన్ని వ్యతిరేకిద్దాం అనే ఒక నినాదంతో మోడీ యొక్క దుష్టపాలనకి వ్యతిరేకంగా ప్రజలకి ప్రజలకి మోడీ యొక్క దుష్టపాలన గురించి తెలియజేయాలని ఈ యొక్క వారం రోజులు పది రోజుల పాటు అన్ని చోట్ల ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ మనం రెండు వేల పద్నాలుగులో ఆనాటి కాంగ్రెస్ పార్టీని పడగొట్టి అధికారంలోకి వచ్చిన మోడీ అనేక వాగ్దానాలు ఇచ్చాడు. అది కూడా ప్రతి ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో విషయాలు ఏవి కూడా అమలు చేయకపోగా వేరే బీజేపీ ఇతర రాష్ట్రాలు ఏదైనా ఉంటే అక్కడ కుట్రబన్ని అక్కడ ఉండే ఎంఏ ఎమ్మెల్యేలను కొనేసి ఆ యొక్క ప్రభుత్వాలను పడగొట్టడం మనం చూస్తూ ఉన్నాం. అటు గవర్నర్లను కానివ్వండి, గవర్నర్లు పెట్టి గవర్నర్లనే ముఖ్యమంత్రుల్ని దబాయించి ముఖ్యమంత్రుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ పరిపాలనని సజావుగా సాగనీయకుండా తమిళనాడులో చేస్తున్నాడు. అదేవిధంగా అంతకుముందు కేరళ కేరళలో చేశాడు, అంతకుముందు మహా కర్ణాటకలో చేశాడు. కాబట్టి ఈ విధంగా ఆయన తొత్తుల్ని గవర్నర్లుగా పెట్టుకొని ఆ విధంగా చేయడమే కాకుండా సిబిఐ, ఈ ఐడి, సి ఈడీ ఇవన్నీ కూడా అన్నీ కూడా ఆయన చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక ఇంటెలిజెన్స్ వర్గాన్ని ఆయన చేతుల్లో పెట్టుకొని ఆయన పరిపాలన చేస్తున్నాడు. స్వయం ప్రతిగా ప్రతిభ కలిగిన సంస్థలు అవి. ఇప్పుడు సిబిఐ స్వయం ప్రతిపత్తిగా పనిచేయాలి, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్వయం ప్రతిపత్తిగా పనిచేయాలి. వీటిని అన్నింటినీ కూడా ఆయన జోబు సంస్థలుగా పెట్టుకొని ఆయన ఏ రోజు పోయి ఎవరి మీద దాడి చేయమంటే ఈడీ ఆ రోజు దాడి చేస్తుంది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, అధిక ధరలు ధరలు ఆకాశాన్ని అంటే నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, బతకడమే కష్టమైపోతుంది. ఈ పరిస్థితుల్లో మనం మతాల మధ్య పెట్టి రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టాలి. రాష్ట్ర ఎక్కడ ఎందుకంటే ప్రజలు మోడీ యొక్క అవకతవకలు, మోడీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నిస్తారని అటు ప్రశ్నించకుండా వాళ్ళని డైవర్ట్ చేయడానికి మతాల మధ్య చిచ్చు పెట్టడం. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ మణిపూర్లో ఘోరాతి ఘోరంగా మనం చూస్తూ ఉన్నాం, రెండు సంవత్సరాల నుంచి మణిపూర్ తగలబడుతూ ఉంది. ఇవాళ కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి అమిత్ షా పోయి వచ్చాడే కానీ మోడీ ఈ రోజు వరకు అక్కడ అడుగు పెట్టాల. పోతే ప్రజలు అక్కడ కొడతారు మోడీని. ఆ పరిస్థితి తెలుసుకొని ఆయన పోలా. ఎందుకంటే అక్కడ రెండు జాతుల మధ్య గొడవలు జరగడం కాదు ఇది. ఆ మణిపూర్లో ఉండే సంపదని అదానికి అంటగట్టడానికి, అది అక్కడి నుంచి ఆ యొక్క కోయ జాతులు ఎస్టీల కమ్యూనిటీని అక్కడి నుంచి తరిమేస్తే తరిమేస్తే అక్కడ ఖచ్చితంగా అవన్నీ దోచుకోవచ్చు అనే ఒక పన్నాగంతో చేసింది. అది అక్కడ ప్రజలు తెలుసుకొని వాళ్ళు ఈరోజు కూడా పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ ఇళ్ళను తగలబెట్టడం, ఆడవాళ్ళని రేప్ చేయడం, చంపడం, ఇవన్నీ మనం పత్రికల్లో చూస్తూ ఉన్నాం. కొద్ది రోజులైతే దాదాపు ఆరు నెలల పాటు మణిపూర్ ఇంటర్నెట్ కట్ చేశారు. అంటే ఈ దేశం ఎమర్జెన్సీలో నడుస్తూ ఉందా లేకపోతే ప్రజాస్వామ్యం నడుస్తూ ఉందా? కాబట్టి ఇది కూడా ప్రజాస్వామ్యంలో ఉందా, ఈ ఎమర్జెన్సీలో ఉన్నామా? మోడీ ఎమర్జెన్సీ కూడా అనకూడదు, అది మోడీ యొక్క నియంత పాలన, నియంతృత్వం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళు మోడీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు కానివ్వండి, ఈ యొక్క దక్ష దక్షిణాదికి సీట్లు తగ్గించి ఉత్తరాదికి సీట్లు పెంచే విషయంలో కానీ వాళ్ళు ప్రశ్నించకపోగా చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త నినాదం పట్టుకొచ్చాడు. ప్రతి ఒక్కరూ పదహారు పదిహేను మందిని కానండి, పదిహేను మంది కంటే మనం పదిహేను మందిని కానీ వాళ్ళకి జనాభా పెంచితే ఆయన సీట్లు పెంచుకొని వాళ్ళు తెలుగుదేశం ఎంపీలు అవుతారు. అంతేగాని ఇక్కడ ఎట్ట బతకాలి అసలు? ప్రజల యొక్క ప్రాణానికి ప్రామాణిక వినాదాలు ఏంది, వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు, అది లేకుండా మీరు పిల్లల్ని పెంచండి కనండి అని చెప్పని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు తప్ప కేంద్ర ప్రభుత్వాన్ని అడిగే ధైర్యం దమ్ములు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈయన ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఆయనకి అడుగులు మొక్కులు పొడుగులు వచ్చి ఆయన భయపడి పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలు ఇవన్నీ తెలుసుకోవాలా. ఈ యొక్క ఈ యొక్క దేశం ప్రమాదంలో పడుతూ ఉంది. భారత రాజ్యాంగానికి తూట్లు పడుతూ పడుస్తూ ఉన్నారు. మనకున్న హక్కులు, మనకిచ్చిన రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని కాలరాసి హిందూ రాజ్య హిందూ మతంగా హిందూ దేశంగా మార్చాలని ఒక కుట్రతో జరుగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఏ ఒక్క హిందువులే హిందూ ఒక్కరే పోరాటం చేస్తారు రాలా, అన్ని ఎన్నో మతాలు దీంట్లో పోరాటం చేశారు. అది ప్రజలకు తెలియదా? మోడీ ఆఖరాకి చరిత్ర మార్చేదానికి కూడా సాహసం సాహసిస్తున్నాడు. ఇవాళ పాఠ్యాంశాల్లో పాఠ్యాంశాల్లో వీర సావర్కర్ కథ కథ తీసుకొచ్చి పెడుతున్నాడు. అంటే వీర సావర్కర్ కొద్ది రోజులకి ప్రజలు చదువుకోవాలి, పిల్లలు, అయ్యా ఈయన స్వాతంత్రం కోసం పోరాటం చేశాడు, వీర సావర్కర్ గాడ్సే అని, ఈయన గాడ్సే కూడా దేశభక్తులు అని అని ప్రజలు ఇంక రాబోయే రోజుల్లో చదువుకోవాలని కుట్రతో కుట్రతో రాజ్యాంగాన్ని మార మారుస్తున్నాడు, పాఠ్యాంశాలను కూడా మారుస్తున్నాడు. ఇది చరిత్రని తిరగదాయాలని, చరిత్రని మార్చాలనే ఒక కుట్రతో దేశంలో కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది ప్రజలందరూ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీగా మోడీ యొక్క దుష్టపాలని మనం ప్రజలందరూ తిప్పికొట్టాలని, మత సామరస్యాన్ని కాపాడాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మేమందరం భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. Thank you.
CPI నాయకత్వాన మోడీ యొక్క రాజ్యాంగ వ్యతిరేక మతాలను రెచ్చగొట్టే విధానానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పోయేటువంటి వారి విధానాలకు వ్యతిరేకంగా మరి అనేక విషయాల మీద ఆయన ఒకటి కాదు, నిరుద్యోగ సమస్యను పరిష్కరించాడా? రైతాంగ సమస్యలను మూడు నల్ల చట్టాలు తెచ్చాడు. నల్ల రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగింది. మూడు చట్టాలు రద్దు చేశాడు. కానీ మళ్ళా వాటి అమలుకు వచ్చేటప్పటికి లేదు. ఏదో విధంగా మతాల మధ్య, భాషల మధ్య, తెగల మధ్య విభేదాలు సృష్టించి రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి ప్రజా సమస్యలను పక్కదారి పట్టించే విధంగా ఆవేశపూరితమైనటువంటి రెచ్చగొట్టేటువంటి విధానాలను అమలు జరుపుతూ కాలం గడుపుతున్నాడు. దీన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలా. నరేంద్ర మోడీ దుష్ట పాలనకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కాపాడాలని, మతతత్వ శాంతియుత మత మతాల మధ్య శాంతియుతం ఉండాలని, ఆ రకంగా కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. దానికి గతంలో జగను తాళం వేశాడు, ఇవాళ చంద్రబాబు నాయుడు అదే రీతిలో ఉన్నాడు. ఆయన సూపర్ సిక్స్ ఏమైందో, ఆయన పథకాలు ఏమైందో, దరిద్ర రేట్లు సంగతి, ధరల సంగతి మాత్రం ఆయనకు పట్టదు, ఈయనకు పట్టదు. పిల్లల కంటే చంద్రబాబు నాయుడు సాగుతాడా? చంద్రబాబు నాయుడు సాగుతాడా అని నువ్వు చెప్పినట్టు హామీలకే దిక్కు లేదు. అందువల్ల వీరి యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలు గుర్తించాలని తెలియజేస్తూ నరేంద్ర మోడీ యొక్క దుష్ట పాలనకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు V Ramaraju, senior communist party కార్యకర్తని.
Hi Nellore, please subscribe to N three T V.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.